ప్రజెంట్ ఇప్పటిదాకా కూడా నేను ఆనాడు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా, డిసిఎంఏ చైర్మన్గా, మార్కెట్ వైస్ చైర్మన్గా అన్ని విధాలుగా అనుభవించుకుంటూ వస్తున్న ఒక కింది స్థాయి కార్యకర్తను. ఎవరంటే నాయకుడు ఇంద్రారెడ్డి గారు. ఇంద్రారెడ్డి కుటుంబాన్ని పట్టుకొని ఇప్పటిదాకున్నా అన్ని అధికారాలు అనుభవించిన సబితమ్మకు అన్ని ఏ పార్టీలు అయితే ఉంటో ఇలా కేసీ గారి ప్రభుత్వంలో ఉండి మరి ఆ మెంబడే ఉంటాం మేము. అమ్మ ఏది చెప్తే అదే జరుగుతుంటుంది. అటువంటి కార్యకర్తగా పనిచేసి ఈనాడు కూడా అన్ని అవకాశాలు తీసుకొట్టి నేను ప్రకాష్ గౌడ్ మేము పార్టీలోకి వెళ్ళిపోవడానికి కారణం ఏది కూడా 2 నిమిషాలు చెప్తాను నేను. నేనంటే అటువంటి కార్యక్రమం ఏంటంటే అన్న కూడా కార్యక్రమాలు అందరూ కూడా గుర్తు. నేను ఇండిపెండెంట్ కార్యకర్త కూడా గెలిచిన నేను అన్ని మండలంలో కూడా అటువంటి కార్యక్రమాలు చేసి ఈనాడు సబితమ్మ కుటుంబానికి అండదండలుగా ఉండి అది ఏమి చెప్పిన వారు ఏ కార్యక్రమం చెప్పినా ముందు తీసుకుపోయే కార్యక్రమాలు ప్రజలందరూ ముంచి శంషాబాద్ మండలం ఉండి పార్టీ కోసం హరీష్నాలు కష్టపడి అన్ని అధికారాలు అనుభవించినాం. కాబట్టి మేము కార్తీక్ బాబు నేనాడైతే కేటీఆర్ గారు ఇన్ఛార్జ్ రాజేందర్ కాన్ఫరెన్స్కి ఇచ్చిండో ఆ రోజే కలుద్దామని ఐడియాలో వచ్చిండే మనకు. అమ్మకు చెప్పినా కార్తీక్ బాబుని కలవాలంటే ఇంచుమించు 1000 మందితోటి కలుస్తామా? కార్తీక్ బాబుని భారీ మెజార్టీ ఎందుకోసం అంటే కాబోయే మన ముఖ్యమంత్రి కేటీఆర్ గారు ఆయన అధ్యక్షతన కార్తీక్ బాబు ఎమ్మెల్యేగా మహేశ్వరంకి వెళ్ళి ఎమ్మెల్యేగా మా అమ్మను మా తమ్ముని అదే చిన్న బాబును చూసుకోవాల్సిన ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా మనస్ఫూర్తి ధన్యవాదాలు చెప్పి ముగించుకుంటున్నాను.
అందరిని ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గౌరవ కేటీ రామారావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న గౌరవనీయులు శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారితో పాటు జీవన్ రెడ్డి గారితో పాటు వేదిక మీద ఉన్న గౌరవ సోదరులందరూ శ్రీధర్ రెడ్డి గారితో పాటు అందరికీ నమస్కారాలు. ఈరోజు శంషాబాద్ నుండి వచ్చిన సోదరులకు అందరికీ కూడా, వేదిక మీద ఉన్న సోదరులకు, వేదిక ముందున్న వాళ్ళకి, చాలామంది వేదిక మీద కూర్చోవలసిన వాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా, అందరి కింద కూర్చున్న మీకు అందరికీ కూడా సీనియర్లు ఉన్నారు చాలామంది. సో ఈరోజు ఎల్లయ్య గారు ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్న అందరికీ కూడా పార్టీలోకి సాదరంగా స్వాగతం చెప్తా ఉన్నాను. పార్టీ అధ్యక్షులు మోహన్ రావు గారు, ఎక్స్ ఎంపీపీ గారు శ్రీనివాస్ గారు, ఎక్స్ జెడ్పీటీసీ మా సింగిల్ విండో చైర్మన్ గారు సతీష్ గారు, మురళీధర్ రెడ్డి గారు, ఎక్స్ జెడ్పీటీసీ గారు, చాలామంది వేదిక ముందున్న వాళ్ళకి, అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి జాయిన్ అయిన అంజుబాబు గారు, పల్లవి గారు, వాళ్ళ ఆధ్వర్యంలో వస్తున్న సోదరులకు కూడా స్వాగతం చెప్తా ఉన్నాను. రహమత్ నగర్ నుండి వచ్చిన మా మైనార్టీ సోదరులకు కూడా బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవుతున్న సందర్భంగా వాళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను. అందరి ధ్యేయం ఒకటే, ఈరోజు 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలన చూసిన తర్వాత అయ్యో ఇలాంటి పార్టీలో పనిచేస్తే ప్రజల ముందు కూడా వెళ్ళలేము, తిరగబడి కొట్టే పరిస్థితి వచ్చిందని ఆలోచించి 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అందరినీ కడుపున పెట్టుకొని కాపాడుకున్నాడు. అన్ని వర్గాలని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటూ వర్గాలను చూసుకుంటూ సంక్షేమాన్ని అమలు చేస్తూ కన్న తండ్రిలాగా తండ్రి ఎట్లా బాధ్యత వహిస్తాడో తెలంగాణ రాష్ట్రం అంతా ఒక కుటుంబంలాగా భావించి ఆ విధంగా చూసుకున్న కేసీఆర్ గారిని బోడగొట్టుకున్నామే, మళ్ళీ కేసీఆర్ గారు రావాలి అనే ఆలోచనతో అందరూ కూడా ముక్త కంఠంతో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడుంది, బీఆర్ఎస్ పార్టీ ఎంబడి పోదాము, కేటీఆర్ గారిని కలుద్దాము, లేకపోతే బీఆర్ఎస్ భవన్ వెళ్దామని అందరు కూడా వస్తున్న సందర్భంగా ఈరోజు శంషాబాద్ నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వాగతం చెప్తా ఉన్నాను. మోహన్ రావు మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, రేపు లోకల్ బాడీస్లో వన్ సైడ్ వేస్తాం మేడం అని. వన్ సైడ్ ఖచ్చితంగా గెలిపించుకోవాలి, ఎందుకంటే మీకు మెట్రో ట్రైన్ మన దగ్గరికి రావాలంటే ఆడ బీఆర్ఎస్ జెండానే ఎగరాలి, అది గుర్తుపెట్టుకోండి. తెలంగాణ సమాజం చాలా ఇబ్బందులు పడుతుంది. ఒక రైతన్నకు ఒక యూరియా బస్తా కావాలంటే ఏడుస్తూ ఉన్నారు. ఒక యంగ్స్టర్ కాలేజీలలో ఫీజు కట్టాలంటే ఫీజు రియంబర్స్మెంట్ రాక ఏడుస్తూ ఉన్నారు. ఒక ఆడబిడ్డకు సంబంధించిన కష్టాలు మనం చూస్తూ ఉన్నాం. కిందికి వెళ్తే కేసీఆర్ గారు ఇచ్చిన మిషన్ భగీరథ నీళ్ళు కూడా చక్కగా వేయలేని పరిస్థితులలో ఉన్నారు. రైతు పండిన పంటలు అమ్ముకోవడానికి పరిస్థితి లేదు. ఇప్పటికీ కేసీఆర్ గారు ఉంటే రైతుకు సంబంధించి పత్తి రైతులకు సంబంధించి ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నారు, కానీ ఇప్పటివరకు అవి దిక్కులేదు. ఏదైనా కూడా ప్రతి ఒక్క దగ్గర కేసీఆర్ గారిని గుర్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అక్కడక్కడ తిరుగుతూ ఉంటే రోడెంబడి ఉన్న వాళ్ళందరూ కూడా అయ్యో కేసీఆర్ దేవుడు, దేవుడిని బోడగొట్టుకున్నామని మాట్లాడుతున్న సందర్భం వింటా ఉన్నాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి వచ్చిన వాళ్ళకి ఒకటే నా విజ్ఞప్తి, ఈరోజు ఈ రాష్ట్రానికి పట్టిన శని పోవాలంటే, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదలాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని అందరిని కూడా ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటూ, ఎందుకంటే చెప్పాలంటే చాతంతా ఉంటుంది, కానీ గౌరవ మన అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు మాట్లాడింది విందాం. మరొకసారి మీ అందరికి స్వాగతం చెప్తూ కొత్త పాత లేకుండా అందరు కలిసిమెలిసిగా ఉండి బీఆర్ఎస్ పార్టీ గెలిపే ధ్యేయంగా పనిచేయాలని సీనియర్లు ఉన్నారు చాలామంది శంషాబాద్లో, మీకు అందరికీ తెలుసు వ్యవస్థ ఎట్లా నడిపించుకుంటాం. ఏదున్నా కూర్చొని మాట్లాడుకొని పార్టీని పటిష్టంగా ముందుకు తీసుకుపోతూ రూలింగ్ పార్టీలో ఉన్న వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన శక్తి మీకు ఉంది. కాబట్టి మరొక్కసారి మీకు అందరికీ కూడా స్థానిక సంస్థల మీద దృష్టి పెట్టండి. మీరందరూ కూడా వచ్చి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అందరూ కూడా పనిచేసి ఇక్కడున్న అభ్యర్థి విజయం కోసం పనిచేద్దామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇప్పుడు మనమందరం వేచి చూస్తున్న పెద్దలు రామన్న గారు మనందరిని ఉద్దేశించి మాట్లాడాలని కోరుకుంటున్నాం.
జై తెలంగాణ. పెద్దలు, గౌరవనీయులు, మీ అందరికీ ఎంతో ఆదరణీయురాలు, మీ అందరికీ తల్లి లాంటి అమ్మ, మా అక్క శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవనీయులు ఉప్పల్ శాసనసభ్యులు సోదరులు బండారి లక్ష్మారెడ్డి గారు, మా తమ్ముడు కాబోయే రాజేంద్ర నగర్ శాసనసభ్యుడు Patlolla Karthik Reddy గారు, ఆర్మూర్ మాజీ శాసనసభ్యుడు తమ్ముడు జీవన్ రెడ్డి గారు, తమ్ముడు రహమత్ నగర్ మాజీ కార్పొరేటర్ షఫీ గారు, అట్లాగే రావుల శ్రీధర్ రెడ్డి గారు, ఈరోజు మళ్ళీ మా తమ్ముడు, మరొక తమ్ముడు డైనమిక్ నాయకుడు, ఇవాళ చేవెళ్ళ నియోజకవర్గంలో పార్టీని గట్టిగా కీలక పాత్ర పోషిస్తూ అక్కడ బ్రహ్మాండంగా నడుపుతున్న తమ్ముడు పట్నం అవినాష్ రెడ్డి గారు, అట్లాగే ఈరోజు పార్టీలో చేరుతున్న పెద్దలు మాజీ డిసిఎంఎస్ అధ్యక్షులు, మార్క్ఫెడ్ మాజీ డైరెక్టరు, శంషాబాద్లో పరిచయం అవసరం లేని పెద్ద మనిషి ఎల్లన్న గారు, వారితో పాటు ఇవాళ జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుండి విచ్చేసిన మా సోదరి శ్రీమతి పల్లవి గారు, వారి హస్బెండ్ గౌరవనీయులు సోదరుడు అంజిబాబు గారు, ఇద్దరికి కొద్దిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి. అట్లాగే రహమత్ నగర్ డివిజన్ నుంచి విచ్చేసిన మైనారిటీ సోదరులు మా షఫీ గారి నాయకత్వంలో చాంద్ గారు, महमूद గారు, వారితో పాటు जितने भी हमारे भाई यहाँ पे शामिल है, आप सभी भाइयों का भी मैं इस्तकबाल करता हूँ. సోమాజిగూడ మాజీ కార్పొరేటర్ తమ్ముడు మహేష్ యాదవ్ గారు, వేదిక పైనున్న శంషాబాద్ మాజీ ఎంపీపీ సోదరుడు శ్రీనివాస్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు మోహన్ రావు గారు, ఇంకా పెద్దలు మాజీ డిసిఎంఎస్ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, ఇంకా రావుల శ్రీధర్ రెడ్డి గారు, పేరు పేరున మురళీధర్ రెడ్డి గారు, మరి అట్లాగే వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, వేదిక ముందున్న మా అన్నలు, తమ్ముళ్ళు, అట్లాగే మీడియా మిత్రులు, పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు ఒక్క శంషాబాదు లేదంటే ఒక్క జూబ్లీహిల్స్ తమ్ముళ్ళు, అట్లాగే మీడియా మిత్రులు, పేరు పేరున అందరికీ నమస్కారం. ఈరోజు ఒక్క శంషాబాదు లేదంటే ఒక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాదు, రాష్ట్రం మొత్తం కూడా పరిస్థితి ఇట్లే ఉన్నది. ఇప్పుడే అక్క చెప్పినట్టు ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడెప్పుడు రాష్ట్రానికి పట్టిన ఈ కాంగ్రెస్ అనే చీడను వదిలిద్దామా, ఎంత జల్దీ ఎలక్షన్లు వస్తే అంత జల్దీ ఈ కార్యక్రమం చేద్దామన్న ఆలోచనలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఉన్నారు. దీనికేదో అర్జెంటుగా మాకేదో పదవులు రావాలనో బీఆర్ఎస్ అధికారంలో రావాలనో ఆరాటం కాదు. వాస్తవంగా జరిగింది ఏంటంటే, ఇంతకుముందు అక్క చెప్తున్నప్పుడు అదే ఆలోచిస్తూ ఉంటే నేను, ఈ మధ్యన జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మనోళ్ళు గల్లీ గల్లీ ఇల్లు తిరుగుతున్నారు, మనిషి మనిషిని కలుస్తున్నారు, ఎక్కడ పోయినా ఒకటే బాధ, ఒకటే మాట చెప్తున్నారు. నిన్న ఒక అమ్మని చూసిన నేను, వెంగళరావు నగర్ బస్తీ అనుకుంటా, అక్కడ వెంగళరావు నగర్ డివిజన్లో తిరుగుతుంటే ఆ అమ్మ బయటకు వచ్చి చెప్తున్నది, ఈయన ఏమంటా వచ్చిండో కానీ నేను కూడా రియల్ ఎస్టేట్ చేస్తా, నేను ప్లాట్లు అమ్ముతా ఉంటా, కొంత బిజినెస్ చేస్తుంటా, ఈయన ఏమంటా వచ్చిండో కానీ 78 లక్షలకు అమ్మిన ఫ్లాటు ఇవాళ 35 లక్షలకు అమ్ముడు పోతున్నది అనే మాట అమ్మ చెప్తా ఉన్నది. ఈయన వచ్చినాక మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం నాశనం అయినది అని చెప్తా ఉన్నది. ఒక్క హైదరాబాద్ రంగారెడ్డి కాదు ఈ పరిస్థితి. మీకు రెండు ఉదాహరణలు చెప్తా నేను. నేను మొన్న సిరిసిల్ల పోయినా, అదే పెళ్ళి ఉంటే పోయినా, లగ్గానికి పోయినాక ఆడ కొద్దిసేపు తిన్నాము, తినేటప్పుడు మాట్లాడుతున్నాం. ఆ సిరిసిల్ల